Nandyal జిల్లా ముచ్చుమర్రి బాలిక హత్యపై ఎస్పీ కీలక విషయాలు తెలియజేశారు. గ్యాంగ్ రేప్ కింద కేసు నమోదు చేశామని, కేసులో ఉన్న వారిని అదుపులోకి తీసుకున్నామన్నారు. ముగ్గురు మైనర్లు బాలికపై అత్యాచారం చేసి చంపేసినట్లు నిర్ధారించారు. మైనర్లు తమ పేరెంట్స్ కి విషయం చెప్పడంతో వారు బాలిక శవాన్ని పుట్టిలో వేసుకుని కృష్ణానదిలో పడేశారన్నారు. బాలిక మృతదేహం ఎక్కడుందనేది పై విచారణ చేస్తున్నామన్న ఎస్పీ నిందితుల స్టేట్మెంట్ రికార్డ్ చేశామని, ఘటనలు రిపీట్ కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. రైట్, ఇక ముచ్చుమర్రి బాలిక హత్యకు సంబంధించి కొత్త కొత్త విషయాలైతే వెలుగులోకి వస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు ఫోన్లో. హరికిషన్.
మైనర్ బాలిక మిస్సింగ్ మిస్టరీ కేసులో అందరూ ఊహించినట్టుగానే ముగ్గురు మైనర్ నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అలాగే వారి ఇద్దరి తండ్రులను కూడా అదుపులోకి తీసుకున్నారు. వారిపై కేసు నమోదు చేసి రిమాండ్ కు తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. hmtv ఆది నుంచి కూడా చెప్తోంది, ప్రధానంగా ఎవరైతే ముగ్గురు మైనర్లు బాలురు ఉన్నారో బాలికను అత్యాచారం చేసి ఆపై హత్య చేశారు. హత్య చేసిన తర్వాత వారి తండ్రులకు విషయం చెప్పారు. అయితే ఒకసారిగా బయటికి పొక్కితే తమ పిల్లలకి ఏమైనటువంటి ప్రమాదం కలుగుతుందేమనేటువంటి దురాలోచనతో వారి యొక్క తండ్రులు ఆ పాపను స్కూటర్ పై తీసుకొని వెళ్లి వనములపాడు అనేటువంటి గ్రామం నుంచి కూడా పుట్టిలో వెళ్లి కృష్ణా నదిలో ఆ శరీరానికి అంటే ఒక రాయి కట్టేసి దాంట్లో పడవేసినట్టుగా కూడా నిర్ధారించారు. దగ్గర దగ్గర 7 టీముల పాటు 10 రోజులు అంటే సిఐ క్యాడర్ ఉన్నటువంటి నేతృత్వంలోని 7 బృందాలు 10 రోజుల పాటు కృష్ణా నది అలాగే ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్లో కూడా తీవ్ర గాలింపు చర్యలు చేపట్టినా కూడా బాడీ ఐడెంటిఫై కాలేదు. కానీ ప్రాథమిక నిర్ధారణ ప్రకారము ఎవరైతే ప్రత్యక్ష సాక్షులు ఉన్నారో ఆ పాపతో ఉన్నటువంటి ఒక మైనర్ అమ్మాయి ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని తీసుకొని కేసు నమోదు చేసుకున్నాము. అలాగే ఇటువంటి సంఘటనలు ఏవి మరొకసారి పునరావృతం కాకుండా ఉండే విధంగా గట్టి చర్యలు తీసుకుంటాము. మరోవైపు తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు అంటే ఆడుకుంటున్నారా, ఏం చేస్తున్నారా అన్నటువంటి దానిపైన పూర్తిగా దృష్టి సారించాలని చెప్పేసి కూడా పోలీస్ ఎస్పీ సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Deepika.
Right Harikishan, thank you.